చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకటి ఒకటి గమనించండి. మీకులాగా నారా చంద్రబాబు నాయుడే ఒక రైతు అనుకోండి. మీ భార్య గారు హెరిటేజ్లో సంపాదించి, మీ కోడలు గారు ఇంకొక వ్యాపారంలో సంపాదించి, మీ అబ్బాయి గారు ఇక్కడ చిలక కొట్టుడు ద్వారా సంపాదిస్తే మీకులాగా సహజ సహజ వ్యవసాయం చేయొచ్చు. ఎందుకని పంట పోయినా రేటు రాకపోయినా భార్య గారేమో హెరిటేజ్లో సంపాదించుకొస్తారు కోట్లు కోట్లు, కోడలు గారేమో ఇంకో వ్యాపారంలో కోట్లు కోట్లు సంపాదిస్తారు, మీ అబ్బాయి ఏమో శుక్రవారం శుక్రవారం హెలికాప్టర్లో మూటలు మూటలు ఇంటికి చేరిపోతాయి దుబాయ్కి. ఇల్లు ఇల్లు టు దుబాయ్, అంత విమానమయ్యాక సర్వీసు. కాబట్టి మీకు పంట పోయినా రేటు రాకపోయినా చంద్రబాబు నాయుడు లాంటి రైతుకి ఇబ్బంది లేదు. కానీ రెక్కాడితే గాని డొక్కాడని సెంటు కుంటా ఉన్న పొలం రైతు సహజ సంపద సహజ వ్యవసాయం ఏం చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు? ఈ మాత్రం జ్ఞానం మీకు లేకపోవటం మా దురదృష్టం కాదా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతాంగం దురదృష్టం కాదా అని అడుగుతున్నాను.